Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ సేమియా ఉప్మా. బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పిండి, దోశ పిండి ఏమీ లేనప్పుడు, ఏం టిఫిన్ చేయాలా తోచనప్పుడు ఇలా సేమియా ఉప్మా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది.
పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకోండి. సేమియా ఉప్మాకు కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం సరిపోతుంది సేమియా ఉప్మాకి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. దీంట్లో తాలింపు గింజలన్నీ వేసేసుకోండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర మొత్తం వేసేసుకోండి. ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఇప్పుడు తాలింపు గింజలన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం వేగినాయి. ఇప్పుడు క్యారెట్, టమాటా కూడా వేసేసుకుందాం. ఇవి సన్న మంట మీద ఉంచుకొని కొంచెం వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు, టమాటా, క్యారెట్ మొత్తం కొంచెం ఉడకాలన్నమాట. దీంట్లో కావాలంటే కొన్ని జీడిపప్పులు, బఠానీలు అయినా వేసుకొని వేయించుకొని వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మగ్గిపోయినాయి కొంచెం. ఇప్పుడు మనం ఒక గ్లాస్ సేమియా కూడా వేసేసుకొని దీంట్లోనే వేయించేసుకుందాం. ఇది మంట సన్నం మంట మీదే ఉంచుకొని ఇవి వేయించుకోవాలి చిన్నగా. ఈ సేమియాల్ని ఇట్లా తిప్పుతూ ఉండాలన్నమాట, అప్పుడు వేగిపోతాయి. లేదంటే విడిగా కొంచెం నెయ్యి వేసుకొని అయినా ఈ సేమియాలు వేయించుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఇట్లా కొంచెం ఎరడాలుగా వేగితే సరిపోతుంది. ఇది బాగా వేగిపోయినాయి, రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఎర్రగా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. ఇప్పుడు సేమియాలన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకున్నాం. మనం సేమియా ఒక గ్లాసు ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాం కాబట్టి గ్లాసున్నర వాటర్ సరిపోతాయి అన్నమాట. ఒక గ్లాసు సేమియాకి ఒకటిన్నర గ్లాసు వాటరు సరిపోతుంది. సేమియా ఉప్మాకి సరిపడంత సాల్ట్ వేసుకోండి. కొంచెం ఒకటిన్నర స్పూను సాల్ట్ సరిపోతుంది. ఇప్పుడు మంట కొంచెం పెద్దది చేసుకొని ఉడకనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత పెట్టేసేసి ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత చూద్దాం. ఇది ఒక్కసారి ఇలా కలదిప్పేసి ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోండి. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీద్దాం. ఒక్కసారి కింద నుంచి ఇట్లా పైకి ఇలా తిప్పుకుంటూ ఉండండి. మీడియం మంట మీద పెట్టుకొని ఇప్పుడు సన్నసెగ పెట్టుకొని దీన్ని రెండు నిమిషాలు మనం పొయ్యి మీద మూత పెట్టేసి పెట్టుకుంటే సేమియా ఉప్మా రెడీ అవుతుంది. ఇప్పుడు టూ మినిట్స్ అయిపోయింది, ఇంకా మూత తీసేద్దాం. పైన కొంచెం కొత్తిమీర అలా వేసుకోండి. దించే ముందు కొత్తిమీర వేసేసుకొని తీసేద్దాం. ఇంకా సేమియా ఉప్మా అయిపోయినట్టే పొయ్యి ఆపేసుకున్నాం. పొడి పొడిలాడుతూ కొంచెం చల్లారితే పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది అనమాట. సర్వ్ చేసుకున్నాం.